ఇప్పుడే అందిన వార్త, RBI సంచలన ప్రకటన, నవంబర్ ఒకటి నుంచి కొత్త రూల్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుంది అనమాట. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎలాంటి రూల్స్ ఏంటనేది చూసినట్లయితే ముఖ్యంగా బంగారం వెండి ధరలకు సంబంధించి ముఖ్యంగా ఇటీవల కాలంలో భారీగా పెరుగుతున్నాయి, అదేవిధంగా తగ్గుతున్నాయి. వీటిని ఒక ఆస్తిగా అయితే అందరూ కూడా పరిగణిస్తూ అంటారు. ఏదైనా అవసరం వచ్చినట్టే తప్పనిసరిగా బంగారం వెండి అంటే కుదవబెట్టైనా కూడా అవసరాల కోసం అయితే వాడుతుంటారు. కాబట్టి బంగారం అంటే బ్యాంకులు బంగారం లాంటి రుణాలు వెండి పూచికత్తుగా అనుమతిస్తూ ఉంటాయన్నమాట. ఈ విషయంలో ఆర్బీఐ కొత్త మార్గదర్శకాలు అయితే జారీ చేసిందనమాట. సో రూల్స్ ఏంటనేది తెలుసుకుందాం. మనకు బంగారం కావచ్చు, అదేవిధంగా వెండి పూచికత్తు అనగా లోన్ రూపంలో ఇవి అక్కడ పెట్టేసి మనం లోన్ అది తీసుకోవడం జరుగుతుంది. ఆర్బీఐ మార్గదర్శకాలు జారీ చేసిందనమాట. ఎల్టీవీ అంటే లోన్ టు వాల్యూ అని అర్థం అనమాట. సో అంటే బంగారం వెండి నిర్దిష్ట విలువ ఇచ్చేటువంటి రుణం మొత్తం కూడా రెండు లక్షల యాభై వేల వరకు అయితే రుణాలకు ఎల్టీవీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఎయిట్ నుండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే పెంచుతారనమాట. సో పెంచారు. ఇక మీరు తాకట్టు పెట్టిన బంగారం లేదా వెండి విలువ అనేది రెండు లక్షల వరకు అయితే వాల్యూ అనేది ఉన్నట్లయితే అందులో వచ్చేసి మనకు ఒక లక్ష డెబ్బై వేల రూపాయల వరకు అయితే లోన్ లేదంటే రుణం రూపంలో పొందవచ్చు అనమాట. మీరు రెండు లక్షల యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల వరకు రుణాలు కనుక తీసుకుంటే బంగారం వెండి విలువలో ఎయిటీ పర్సెంట్ అనేది పరిగణిస్తారు. ఐదు లక్షల పైగా విన అంటే రుణాలకు విలువలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్గా పరిగణిస్తారనమాట. మీరు ఉదాహరణకు ఆరు లక్షల రుణాలు పొందాలనుకుంటే ఎనిమిది లక్షల విలువైనటువంటి బంగారం లేదా వెండి వస్తువులను తాకట్టు పెట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా వెండిని పూచికత్తుగా ఉంచడంపై పరిమితి అయితే ఉంటుందన్నమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రూల్స్ అనేది ఇవ్వడం జరిగింది. బంగారం సంబంధించి బిస్కెట్లు ఉంటాయి, అదేవిధంగా వెండి కడ్డీలను రుణాలు తాకట్టు పెట్టడానికి అనుమతి అనేది లేదనమాట. సో ఎలాంటివి మాత్రమే ఉంటాయంటే బంగారం, వెండి నాణాలు, దీపాలు, గిన్నెలు వంటివి వాటిని తాకట్టు పెట్టవచ్చు, వాటిని వెండి నాణాలు తాకట్టు పెట్టవచ్చు అనమాట. సో రూల్స్ ఏంటనేది చూసుకున్నట్లయితే బంగారు ఆభరణకు ఒక్కో కిలో పరిమితి అయినా ఉంటుంది అనమాట. అదేవిధంగా బంగారం నాణెం అనేది యాభై గ్రాములు ఉంటుంది. పది కిలోల వెండి ఆభరణాలు, వెండి అనేది ఐదు వందల గ్రాములు. అదేవిధంగా బంగారం తాకట్టు పెట్టి తీసుకున్న రుణాన్ని తిరిగి చెల్లించిన రోజు చెల్లించాలని నియమం కూడా ఉందన్నమాట. సో ఎవరైతే బ్యాంకులో కావచ్చు డబ్బులు అనేది మళ్ళీ కడతారో అదే రోజు ఇవ్వాలి. ఒకవేళ ఆ రోజు కాకపోయినా సెవెన్ డేస్ వర్కింగ్ డేస్ వరకు అయితే ఇస్తారు. తర్వాత డిఫాల్ట్గా బ్యాంకులో ఏదైనా లేట్ అవుతుంటే కంపల్సరీ పెనాల్టీ కింద బ్యాంకులే ఎవరైతే కస్టమర్లు ఉన్నారో వారికి అయితే ఐదు వేల రూపాయల పరిహారం అయితే చెల్లించాలి. ఈ నిబంధనలు కూడా సో ఆ పారదర్శకత ఉండేందుకు గాను ఏప్రిల్ ఒకటి మనకు రెండు వేల ఇరవై ఆరు నుంచి అమల్లోకి అయితే వస్తుంది.